హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఉదయం నుంచి మనకి వీడియో చేయడానికి అస్సలు వీలు పడట్లేదు. పొద్దు నుంచి చిన్న చెట్ల గడ్డి మందు, అలాగే టమాటా మందు కొట్టడం వల్ల ఇప్పుడు వచ్చినాము ఇంటికి. ఇంటికి వచ్చేసరికి పిల్లలు టపాసులు కూడా కాలుస్తున్నారు. ఇంకా నీళ్ళు పోసుకొని ఇప్పుడైతే వీడియో అయితే చేయడం అయితే జరుగుతూ ఉంది. ఈరోజు అయితే ఇరవై తారీఖు అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి అరవై ఏడు టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు ఎనిమిది వేల రూపాయలతో నుంచి స్టార్ట్ అయింది. ఇక మధ్యస్థంగా మాత్రం ఈరోజు చేంజ్ అయితే అయింది. పదకొండు వేలు అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా పదహారు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే రీసెంట్గా ఇరవై ఎనిమిది వేలు అమ్మారని చెప్పేసి లవర్ధన్ అనే అతను కామెంట్ అయితే పెట్టడం అయితే జరిగింది మన లాస్ట్ వీడియోకి, మీరు కూడా చూడొచ్చు. అయినా ఈ టైంలో ఇరవై ఎనిమిది వేలు అంటే కూడా మంచి రేటేను. నవంబర్లో రేట్ బాగానే పోతుంది అంటున్నారు. గతంలో అయితే యాభై వేల దాకా కూడా పోయే పోవడం అయితే జరిగింది. మరి ఈసారి ఎలా ఉంటుందో చూడాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి, లైక్ కొట్టి షేర్ కూడా చేయండి చివరిలో. Thank you for watching. జై హింద్.